ఈరోజు దాయిర్తి పీవీటీజీ గ్రామం నుండి బల్లగరువు వాజంగి వరకు గుర్రాల యాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన అనంతగిరి మండలం పినకోట పంచాయతీ బల్లగరువు గ్రామానికి వచ్చి రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్డు పనులు జరగాలంటే ఏదైతే బల్లగరువు, వాజంగి, దాయర్తి, మడ్రేవు, తులసి మెయిన్ రోడ్డు అనేది కూడా పనులకి పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది, కానీ పనులు మాత్రం మొదలు పెట్టలేదు. దానికోసం సంబంధించి ఈరోజు గుర్రాల యాత్ర అనేది వాజంగి నుంచి బల్లగరువు, బల్లగరువు నుండి దాయర్తి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అడవి తల్లి బాట పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోడ్డు కానీ లేకపోవడం వల్ల మడ్రేవు గ్రామంలోని అనేక మంది బాలింతలు కానీ డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనేక మంది ఈరోజు కూడా శవాలు కూడా హాస్పిటల్ చనిపోయిన వాళ్ళు కూడా డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీలు లేకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర
దాయర్తి గ్రామం, జీనవాడు పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. గతంలో మాకు ప్రభుత్వం రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కూడా ఈ రోడ్డు ఇలాగే పూర్తి అవ్వకుండానే ఇలాగే ఉండిపోయింది. గతంలోనే డిప్యూటీ సీఎం గారు బల్లగరువు టు వాజంగి వరకు ఈ రోడ్డుని సందర్శించి పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ రోడ్డు అలానే ఉంది. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ ఈ ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డుని పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజు మేము ఐదు కిలోమీటర్ల దూరం బల్లగరువు నుంచి దాయర్తి వరకు భారీ ఎత్తున గుర్రాల యాత్ర ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మా మా గిరిజనుల సమస్యలను పరిశీలించాలనేసి మేము కోరుకుంటున్నాము. ఈ ఆగిపోయిన రోడ్లను తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
ఆగిపోయిన రోడ్లని తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
ఆగిపోయిన రోడ్లను తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి. ప్రారంభించాలి. అలా నెమ్మదిగా అలా లేవు. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత డిసెంబర్ నెలలో అనంతగిరి మండలం బల్లగరువు గ్రామం నుంచి వాజంగి గ్రామం వరకు ఒక కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు. ఆ రోడ్డు ఈ రోజు కూడా పని మొదలు పెట్టలేదు. దానికోసం దాయిత్రి నుండి ఈరోజు గుర్రాల గుర్రాల యాత్ర అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే బల్లగరువు, వాజంగి, దాయిర్తి, గుమ్మంతి, పీచుమామిడి, మడ్రేవు, తులసి వరకు జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు సుమారుగా పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. చేసిన నేటికి కూడా రోడ్డు ప్రారంభించకపోవడం వల్ల ఈరోజు గుర్రాల మీద వెళ్ళే పరిస్థితుంది. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు దయించి ఈ రోడ్డుని పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పేసి మనం గుర్రాల మీద ఈ యాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఏదైతే రోడ్డుని పనులు మొదలు పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
చాలా స్పీడ్.
అడవి తల్లి బాట అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నాయి. అటువంటి ప్రచారంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటిది చాలా అన్యాయం. వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కొద్ది ఆపు చేయి.
Ballagaru to Dayarthi, Dayarthi to Madrapu, Madrapu to Tunusubu road మంజూరైంది. పదమూడు పదకొండు కోట్లు మంజూరైంది కానీ ఎవరు ముందుకు రావట్లేదు. చేస్తామని అన్నారు కానీ చేయట్లేదు. గుర్రాలతో బాధలు పడి అలాగ తిరుగుతున్నాము. హుకుంపేట, పాడేరు, దేవరాపల్లి. మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ అధికారంలో వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ చేస్తామన్నాడు కానీ మంజూరు చేశాడు కానీ మరి ఎవరు ముందుకు రావట్లేదు.
Road
ఇవ్వాలి ఇవ్వాలి రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి రోడ్డు ఇవ్వాలి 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 ఇవ్వాలి.
వరదబా వరదబా లే
పెదకోట పంచాయతీ బల్లగారు నుండి తునుసుబ్బ వరకు మరి రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి.
వారి లేక వారు జోలి వారి
రోడ్డు మంజూరు పెదకోట బలగారు నుండి తునుసుబ్బ వరకు మంజూరు అయ్యింది కానీ మంజూరు రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి
లేక రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి వారబా.
రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి.